హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి ప్లేస్ అయితే చూపిస్తానండి. అది ఎక్కడ అనుకుంటున్నారా? ఇబ్రహీంపట్నంకి దగ్గరలో ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఆరుట్ల అనే గ్రామంలో బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఈ గుడి వచ్చేసి మొత్తం వాటర్లోనే ఉంటుందన్నమాట. సాక్షాత్తు ఇక్కడ శ్రీరాముడే లింగాన్ని ప్రతిష్ఠించాడండి. అందుకే దీనికి బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనే పేరు వచ్చిందనమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మనం వాటర్లోనే తడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఇంకా వాటర్లో స్నానం చేసేసి ఆ తర్వాత మనం శివునికి అభిషేకం అయితే చేయాలన్నమాట. సో మేమైతే ఇక్కడ రావడం ఫస్ట్ టైం అండి. అసలు ఎంతమంది పబ్లిక్ ఉన్నారో చూడండి. సో స్నానం చేసేసిన తర్వాత శివుడికి అభిషేకం అయితే చేయాలి. సో మేమైతే పాలతో అభిషేకం అయితే చేస్తున్నామండి. తర్వాత వాటర్తో అభిషేకం అయితే చేయాలన్నమాట. ఆ తర్వాత ఇంకా పైన వచ్చేసి కార్తీక దీపాలు కూడా వెలిగించవచ్చండి. ఇక్కడ అయితే ఈ టెంపుల్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఫిఫ్టీన్ డేసే ఓపెన్ ఉంటుందండి. సో ఆ టైంలో మాత్రం ఈ గుడి దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది. సో మేము మాత్రం ఇక్కడ మంచిగా దర్శించుకున్నామంటే అసలు ఈ జనాల మధ్యలో వెళ్ళాలంటే అస్సలు కుదరట్లేదన్నమాట. చాలా పబ్లిక్ అయితే వచ్చారండి. సో ఇక్కడ వాటర్ వచ్చేసి చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి చూడండి. అసలు క్లియర్గా ఎంత నీట్గా ఉన్నాయో. నాకు మాత్రం ఈ వాటర్ భలే నచ్చాయండి. పైనుంచి వస్తూనే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుందండి. శివ పార్వతులు కూడా ఈ వాటర్లోనే దర్శనం అయితే ఇస్తారండి. తర్వాత బయట ఇక్కడ శివుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి నెక్స్ట్ వచ్చేసి పైన వచ్చేసి ఎల్లమ్మ టెంపుల్ ఉంటుందండి. అక్కడైతే దర్శించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.